మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో ఈ మరో దినాన ప్రభు యొక్క సన్నిధిలోనికి చేరి వచ్చినటువంటి మీ అందరికీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు శుభనామములో శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ శ్రేష్టమైనటువంటి దినాన మరొక దినములో ప్రభు యొక్క సన్నిధిలో దైవవాక్యాన్ని ధ్యానం చేద్దామండి. దైవవాక్య ధ్యానము నిమిత్తం దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి పరమగీతము మొదటి అధ్యాయము రెండవ వాక్యాన్ని మనం ధ్యానం చేద్దామండి. The Song of Psalms first chapter and second word. నోటి ముద్దులతో అతడు నన్ను ముద్దు పెట్టుకొనును గాక, నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురము. క్రీస్తునందు ప్రేమైనటువంటి దేవుని పిల్లలారా, ఇక్కడ శ్రేష్టమైనటువంటి మాటని పరిశుద్ధాత్ముడు రాస్తూ ఉన్నాడు. మనము ప్రారంభంలోనే మనం చూస్తూ ఉంటే పరమగీతము అంటే పరలోక సంబంధమైనటువంటి గీతము అని మనము గానం ధ్యానం చే జ్ఞాపకం ఉంచుకోవాలి. పరలోక సంబంధమైనటువంటి సంగతులను గూర్చిన సంగతులను తలపోసుకుంటూ వ్రాసినటువంటి పాట ఇది. ఇక్కడ ప్రియుడున్నాడు, ప్రియురాలు ఉంది. ప్రియులారా, మనము శరీర సంబంధముగా ఆలోచిస్తే ప్రతి మాట శరీర సంబంధమైనటువంటి సంగతులే కనపడతా ఉంటాయి. మనం ఒకసారి ఆత్మ సంబంధముగా ఆలోచించి ఆ ఆత్మ సంబంధమైన సంగతులను మనం ధ్యానించితే మనకి ఆత్మ సంబంధమైన సంగతులే మనకి బాగా ప్రియమైనటువంటి వారలరా అర్థమవుతాయి. అందుకే వాక్యము సెలవిస్తుంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము, ప్రియులారా, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము అట్లాగనే పదకొండవ వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ఒక మనుషుని సంగతిలో అతని అతనిలోనున్న మనుష్యాత్మకే గాని మనుషులలో మరి ఎవరికి తెలియను. అలాగే దేవుని సంగతులు దేవుని ఆత్మకే గాని మరి ఎవరికి తెలియవు. దేవుని వల్ల మనకు దయచేయబడిన దయచేయబడిన వాటిని తెలుసుకున్నటకై మనము లౌకికాత్మను కాక దేవుని యొద్ద నుండి వచ్చు ఆత్మను పొంది ఉన్నాం. మనుష్య జ్ఞానము నేర్పు మాటలతో కాక ఆత్మ సంబంధమైన సంగతులను ఆత్మ సంబంధమైన సంగతులతో సరిచూచుచు ఆత్మ నేర్పు మాటలతో వీటిని గుర్చియే మేము బోధించుచున్నాం. ప్రకృతి సంబంధి అయిన మనుష్యుడు దేవుని ఆత్మ సంబంధమైన సంగతులను ఆత్మ సం ప్రకృతి సంబంధి అయిన మనుషుడు దేవుని ఆత్మ విషయములను అంగీకరింపడు. అవి అతనికి వెర్రితనముగా ఉన్నవి. నిజమే, ఇక్కడ మనం చూస్తుంటే ప్రకృతి సంబంధమైనటువంటి మనుషులు ఉన్నారు, ఆత్మ సంబంధమైనటువంటి మనుషులు ఉన్నారు. ప్రకృతి సంబంధమైనటువంటి వానికి ఏది చూచినా కానీ ప్రకృతికి సంబంధమైన సంగతులే అర్థమవుతాయి. ఒక ఆత్మ సంబంధమైనటువంటి దేవుని బిడలకి తను చూస్తూ ఉన్నటువంటి చూపులో, నడకలో, ప్రవర్తనలో ప్రియులరా ఆత్మ సంబంధమైన సంగతులే గోచరం అవుతాయి. మనము ఈ పరమగీతములను ప్రకృతి సంబంధమైనటువంటి మనసుతో, లోక సంబంధమైనటువంటి మనసుతో మనం ఆలోచించకుండా ఒకసారి ఆత్మ సంబంధమైన సంగతులతో మనం ధ్యానించగలిగితే ఇందులో ఉన్నటువంటి సంగతులు మనకి సుస్పష్టముగా అర్థమవుతాయి. పరసంబంధమైన సంగతులు మనకి గోచరమవుతాయి. ఆ విధంగా గోచరము కావాలి అంటే మనము ఆత్మ సంబంధమైనటువంటి మనస్సు కలిగి ఈ పరమగీతాన్ని మనం ధ్యానించాల. ప్రియమైనటువంటి వారులారా, శరీర సంబంధమైనటువంటి మనస్సుతోనో లేకుంటే ప్రకృతి సంబంధమైనటువంటి మనస్సుతోనో మనం ధ్యానించటం వల్ల ఈ పరమగీతముల గ్రంథములో ఒక్క మాట కూడా అర్థం కాదు. ఇక్కడ ప్రకృతి సంబంధం అయినటువంటి మనుషుడు ఉన్నాడు, ఆత్మ సంబంధమైన మనుష్యుడు ఉన్నాడు. అందుకే మనం ఆత్మ సంబంధమైన సంగతులతో మనం ధ్యానించాలి అని నేను ప్రారంభంలోనే మీతో ప్రియమైనటువంటి వారిలో శ్రేష్టమైన సంగతులను పంచుకుంటూ ఉన్నాను. ఇక్కడ ప్రియుడు ఉన్నాడు, ప్రియురాలు ఉంది. ప్రియుడు ఎవరు అంటే, ప్రియుడేమో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు, ప్రియురాలైనటువంటి షూలమితి సంఘమునకు సాదృశ్యముగా ఉంది. నిజమే, సంఘము ప్రేమైనటువంటి వారులరా షూలమితి అనబడినటువంటి సంఘం ఇక్కడ ఓ మంచి మాట అంటుంది. ఏమని అంటే, నోటి ముద్దులతో అతడు నన్ను ముద్దు పెట్టుకొనుగాక, నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురము అంటున్నాను. నిజమే, సంఘము చెప్పేటటువంటి మాట ఏమిటంటే, నోటి ముద్దులతో ఆయన నన్ను ముద్దు పెట్టుకుంటున్నాడు అని. ఏమిటండి, నేనంటాను, ఒక ప్రియుడు ప్రియురాల్ని ముద్దు పెట్టుకునుట అంటే శరీర సంబంధముగా ఇక్కడ మనం చూడొద్దు. ముద్దు అనేది ఆశీర్వాదకరమైన సంగతి ఏమిటంటే, ప్రేమ ఉంటే ముద్దు పెడతారు, ప్రేమ లేకపోతే ముద్దు పెట్టుకోరు. నా మాటలు బాగా అర్థం చేసుకుని, ఒక వ్యక్తి మీద ప్రేమ ఉంటే, పిల్లల మీద తల్లిదండ్రులకు ప్రేమ ఉంటే ముద్దు పెట్టుకుంటారు. ప్రేమ లేకపోతే ప్రియమైనటువంటి వారులరా ముద్దు పెట్టుకోరు. నేను ఎక్కడో విన్నా ఒక దగ్గర, కొంతమందికి అతి ప్రేమ అంటే ప్రేమలో కూడా అధికమైన ప్రేమ. ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. అన్నేమో తెల్లగా ఉన్నాడు, తమ్ముడేమో నల్లగా ఉన్నాడు, నీగ్రో కలర్ వచ్చాడు. వెంటనే వాడికి ఒక ఐడియా వచ్చింది అన్నకి. ఏమని అంటే, నా తమ్ముడు ఎందుకు నల్లగా ఉన్నాడు, నాలాగా తెల్లగా ఉంటే బాగుండు కదా అని ఆలోచిస్తూ ఉన్నాడు. ప్రతిరోజు వాళ్ళమ్మ మాసిపోయిన బట్టలు తీసుకుని వెళ్ళి వాషింగ్ మిషన్లో వేసి శుభ్రమైన తర్వాత తీసుకెళ్ళి ఆరేస్తుంది. వెంటనే ఈ అన్నకి ఒక ఆలోచన వచ్చింది, మా తమ్ముడు కూడా ఈ వాషింగ్ మిషన్లో వేసి తిప్పితే తెల్లగా అయిపోతాడు, నాలాగా తెల్లగా వస్తాడని తమ్ముడిని వాషింగ్ మిషన్లో వేసి ఆన్ చేశాడు.
ఏమైంది అంటే చనిపోయాడు తమ్ముడు. అంటే ప్రేమ లేకనా? అంటే ప్రేమ ఉంది. ఏ ప్రేమది? దురభిమాన ప్రేమ అని బైబిల్ చెబుతుంది. అధికమైన ప్రేమ. అందుకే తన తమ్ముడి మరణానికి ఆ అన్న కారణమయ్యాడు. నేనంటాను, వాక్యము సెలవిస్తున్న మంచి మాట ఏమిటంటే, అతడు నోటి ముద్దులతో నోటి ముద్దులతో అతడు నన్ను ముద్దు పెట్టుకొనుగాక అని షూలమ్మితి అంటుంది. నోటి ముద్దులతో. పిల్లలను ముద్దు పెట్టుకోవాలంటే ప్రేమ ఉంటే ముద్దు పెట్టుకుంటాం. ముద్దు అనేది దేనికి సాదృశ్యముగా ఉందంటే ప్రేమకు సాదృశ్యముగా ఉంది. నిజమే, ప్రభు సంఘమును ఎంతో ప్రేమించాడు, నిన్ను నన్ను ప్రేమించాడు. వాక్యము సెలవిస్తుంది కదా, వాక్యము సెలవిస్తుంది కదా ఏమని అంటే, యోహాను సువార్త దయచేసి మూడవ అధ్యాయం దయచేసి పదహారవ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే అక్కడ ఓ విశేషమైనటువంటి మాటని పరిశుద్ధాత్ముడు రాస్తూ ఉన్నాడు. ఏమని అంటే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించను అంటున్నాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించడు. నిజమే, ఆయన ప్రేమించబట్టే ఆకాశ మహాకాశములను విడిచిపెట్టి దీనుడుగా, రిక్తుడిగా, ప్రేమినటువంటి వారులరా ఓ దాసుడుగా ఈ లోకానికి దిగి వచ్చాడు మన నిమిత్తం. ప్రేమినటువంటి వారులరా, మనము అనుభవించవలసినటువంటి ఆ శిక్ష, ఆ శిక్షా విధిని కరుణాధారుడైనటువంటి దేవుడే తానే మన పక్షమున శిక్షను అనుభవించాడు. కారణం ఏమిటి? ఆయన మనలను ప్రేమించాడు. ఆయన మనలను ప్రేమించాడు గనుకనే మన నిమిత్తం ఆయన నలగొట్టబడ్డాడు. మనుషులు చూడనొల్లని వానిగా ఆయన మార్చబడ్డాడు, కురూపిగా మారాడు, మనుషులు చూడనొల్లని వానిగా మార్చబడ్డాడు. కారణం ఏమిటి అంటే ఆయన మనలను ప్రేమించి, ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారు మనలను ప్రేమించి ఆయన ఏం చేశాడంటే మన నిమిత్తము ఆయన క్రయధనమును చెల్లించి మనపై ఉన్నటువంటి పాప భారమును ఆయన తన మీద వేసుకొని ప్రేమైనటువంటి దేవుని పిల్లారా, మనలను ప్రేమించాడు గనుకనే, మనలను ప్రేమించాడు గనుకనే మన పాపములను తొలగించుటకు కలువారిలో సిలువ మ్రానుపై వ్రేలాడాడు. అందుకే అంటుంది సంఘము, షూలమితి అంటుంది, నోటి ముద్దులతో అతను నన్ను ముద్దు పెట్టుకొనుగాక. నిజమే, ఆయన ముద్దు పెట్టుకుంటాడు. ఆయనకు మనమంటే ప్రేమే. ఆయన మనల్ని ఎన్నడూ విడిచిపెట్టడు. ఆయన మన కోసమే ప్రేమైనటువంటి వారులరా ఆకాశ మహాకాశములను విడిచి దీనుడిగా రిక్తుడిగా ఈ లోకానికి వచ్చాడు. మరి మనం ఏం చేయగలుగుతున్నాము దేవుని కోసము? ఆయన మన కోసం ప్రేమైనటువంటి వారులరా శరీరధారిగా వచ్చాడు. మనం ఏమి చేయగలుగుతున్నాం దేవుని కోసం? మనం ఏం చేయగలుగుతున్నాం? ప్రేమైనటువంటి వారులరా, దేవుని పరిశుద్ధ లేఖనాలు మనం చూస్తుంటే తండ్రితో కూర్చుని ఉండుట మహాభాగ్యమని ఎంచుకోలేదు, కానీ తనను తాను తగ్గించుకొని ఈ లోకానికి దిగి వచ్చాడు. ప్రేమైనటువంటి దేవుని పిల్లరా, ప్రభు యొక్క పరిశుద్ధ పాదాల చెంత మన జీవితాలలో యేసయ్యని మనం ప్రేమిస్తున్నామా? ఆయన మనలను ప్రేమిస్తున్నాడు. నోటి ముద్దుల చేత ఆయన మనలను ముద్దు పెట్టుకొనుచున్నాడు. ఎడతెగక ముద్దు పెట్టుకొనుచున్నాడు. ఎడతెగక ఆయన మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. ఎడతెగక ప్రేమినటువంటి వారుల మన యందు జాలి చూపిస్తున్నాడు. ఎడతెగక ఆయన మన యందు ప్రేమినటువంటి వారుల కనికరం చూపిస్తున్నాడు. నేనంటాను ఒక ప్రశ్న, నీవు దేవుని ప్రేమిస్తున్నావా? దేవుడు అంటున్నాడు, యేసుక్రీస్తు వారు అంటున్నారు పేతురుతో, పేతురు నీవు నన్ను ప్రేమిస్తున్నావా? ఏమంటున్నాడు పేతురు? ప్రేమించు. రెండోసారి అడుగుతున్నాడు, పేతురు నీవు నన్ను ప్రేమ. మూడోసారి అడిగాడు. తన మనసులో నొచ్చుకున్నట్టుంది, ఏమో ప్రభు అది నీకే తెలియను. యేసయ్య మనల్ని ప్రేమిస్తూనే ఉన్నాడు, ప్రేమిస్తూనే ఉన్నాడు. దుఃఖములో ఉన్నప్పుడు, శ్రమలో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, సమస్యలలో ఉన్నప్పుడు కరుణాదారుడైనటువంటి దేవుడు ప్రేమించి ప్రేమినటువంటి వారలరా మన శ్రమను తప్పించాడు. మనల్ని ప్రేమించే దేవుడు ఆయన. అందుకే బైబిల్ చెబుతుంది దేవుడు ప్రేమాస్వరూపి అని.
షడ్రక మేషాకు అబేద్నెగోలు అగ్నిగుండములో ఉంటే వారిని ప్రేమించే కదా ఆయన కూడా అగ్నిగుండములోనికి వెళ్ళింది. నే నేనంటాను, నీ ఆత్మీయ జీవితంలో నువ్వు ఎంత దీన స్థితిలో ఉన్నావో, ఏ సమస్యలలో కొట్టబడుతున్నావో, ఏ ఇబ్బందులలో ఉన్నావో, ఆ ఇబ్బందులలో నా దేవుడు నీతో ఉన్నాడని మర్చిపోకు. నా దేవుడు నీ సమస్యలలో నీతో ఉన్నాడని మర్చిపోకు. కారణం ఏమిటంటే ఆయన నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. అందుకే నోటి ముద్దులతో అతడు నన్ను ముద్దు పెట్టుకొనుగాక. ఆయన మనల్ని ఎల్లప్పుడూ ప్రేమిస్తూనే ఉన్నాడు. మన పరిస్థితి ఏమిటి? యేసయ్యని మనం ప్రేమిస్తున్నామా? యేసయ్యని ప్రేమిస్తున్నాం అంటున్నాం, కానీ ప్రేమించటానికి మనం ఏమి చేశాం? యేసయ్య మనల్ని ప్రేమించాడు, ఆకాశ మహాకాశాలను విడిచిపెట్టాడు. యేసయ్య మనల్ని ప్రేమించాడు, సిలువపై వేలాడాడు. యేసయ్య మనల్ని ప్రేమించాడు, మన కొరకు రక్తం కార్చాడు. యేసయ్య మనల్ని ప్రేమించాడు, ఆయన ప్రాణం పెట్టాడు. చెప్పుకుంటూ పోతే చాలా సంగతులు ఉన్నాయి. కానీ యేసయ్యను మనం ప్రేమిస్తున్నామా? యేసయ్యని ప్రేమించ ప్రేమించేటటువంటి మనసు, మంచి మనసు నీకుందా? ప్రేమైనటువంటి దేవుని పిల్లారా, వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే, దైవ వాక్యాన్ని ధ్యానం చేస్తుంటే, కీర్తనల గ్రంథము దయచేసి కీర్తనల గ్రంథము దయచేసి రెండో అధ్యాయం పన్నెండవ వాక్యంలో రాయబడిన మంచి మాట ఏమిటంటే, పన్నెండవ వాక్యంలో రాయబడిన మంచి మాట, ఆయన కోపము త్వరగా రగులుకొనును, కుమారుని ముద్దు పెట్టుకొనుడి, లేని ఎడల ఆయన కోపించును. మనం యేసయ్యని ప్రేమించాలా? మన నోటి ముద్దులతో ఆయనను ముద్దు పెట్టు. ఆయన మనలను ప్రేమించాడు, మనం ఆయనని ప్రేమించే అనుభవంలోనికి వెళ్ళాల. మనం ప్రేమించకపోతే, ఒకళ్ళు ప్రేమించి ఒకళ్ళు ప్రే ప్రేమించకపోతే దాన్ని ఏమంటారంటే వన్ సైడ్ లవ్ అంటారు. కానీ ఇక్కడ యేసయ్య మనల్ని ప్రేమిస్తున్నాడు, మనలో మనం ఆయనను ప్రేమిస్తున్నామా? చాలామంది ఇబ్బందులు ఉన్నప్పుడు, కష్టం ఉన్నప్పుడు, వ్యాధులు ఉన్నప్పుడు, బలహీనత ఉన్నప్పుడు యేసయ్యా యేసయ్యా అని అరుస్తాం. కానీ యేసయ్య కొరకు బ్రతికేటటువంటి ఆ శాశ్వతమైన ప్రేమతో ఆయనను మనం ప్రేమిస్తున్నామా?
వాక్యం సెలవిస్తుంది, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను, కనుకనే విడువకని ఎడల కృప చూపించుచున్నాను అంటున్నాడు యిర్మీయా గ్రంథంలో. ప్రియులారా, మహిమ కలిగిన దేవుని శాశ్వతమైన ప్రేమతో మనం ప్రేమిస్తున్నామా? ఒకవేళ ఆయనను మనం ప్రేమించకపోతే జరిగే పరిణామం ఏమిటంటే, ఆయన త్వరగా ఆయనను ప్రేమించాల, కుమారును ముద్దు పెట్టుకొని లేని ఎడల ఆయన కోపించును. వాక్యం సెలవిస్తుంది. ప్రేమైనటువంటి వారు, ముగిచేస్తా. దైవ గ్రంథములో నుండి చివరిగా ఎఫెసీయులకు రాసిన పత్రిక దయచేసి ఆరవ అధ్యాయము ఇరవై నాలుగవ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం నాలుగవ వాక్యము, మన ప్రభు అయిన యేసు క్రీస్తును శాశ్వతమైన ప్రేమతో ప్రేమించు వారందరికీ కృప కలుగునుగాక. శాశ్వతమైన ప్రేమతో ఆయన మనలను ప్రేమి మనలను ప్రేమించాడు. ఇదే శాశ్వతమైన ప్రేమతో ఆయనను మనం ప్రేమించాలా. అప్పుడు మన జీవితంలో ఏం కలుగుతుందంటే కృప కలుగుతుంది. కృప మన జీవితాలలో కలిగితే ఏమవుతుంది? శిక్ష నుంచి తప్పించబడతాం, నరకము నుంచి తప్పించబడతాం, శాపము నుంచి తప్పించబడతాం, వ్యాధుల నుంచి తప్పించబడతాం, దేవుని నిత్య రాజ్యములో చేర్చబడతాం. అందుకే అతడు తన నోటి ముద్దులతో అతడు నన్ను ముద్దు పెట్టుకొనుగాక. షూలమ్మితి అంటుంది. సంఘము ఏం చెప్పాలా? ఆయన మనలను ముద్దు పెట్టుకుంటున్నాడు, కానీ మనము ఆయనను ముద్దు పెట్టుకుంటున్నామా? ఆయన చిత్తమును చేయగలుగుతున్నామా? ఆయనను ప్రేమించగలుగుతున్నామా? అందుకే కింద ఇంకొక మాట అంటున్నాడు, నేను వివరించను కానీ చదివి ముగిస్తా. నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురం. అవును, దేవుని ప్రేమ శ్రేష్టమైనది, యోగ్యమైనది. లోకములో ఎవ్వరు చూపించలేని ప్రేమను మహిమ కలిగిన దేవుడు దేవుని పిల్లలమైనటువంటి మన ఎడల చూపించేటటువంటి వాడు. అందుకే మధురం, ఆయన ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురం. అటు అనుభవాల్లో మన జీవితాలు కట్టుకొని దైవ చిత్తానికి లోబడి ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు, మనం ఆయనని ప్రేమిస్తున్నామా? ప్రేమించగలిగిన అనుభవంలోనికి వెళదాం. దేవుడి మాటలు మన కొరకు ఆశీర్వదించి అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ ప్రేమ కలిగినటువంటి బాహులు స్వామి, ఈ మరో దినమున ప్రభువా మీ పాదాల చెంతకు సమకూర్చిన వాడా మీకు స్తోత్రాలు. తండ్రి, మీ లేఖనాలు ఇంతవరకు ధ్యానం చేసి ఉన్నాం. మీరు మమ్మలను తండ్రి ఎంతగానో ప్రేమించారు స్వామి. మీ ప్రేమను బట్టే మేము మీ సన్నిధిలో మీ పాదాల చెంత నిలిచి ఉన్నామయ్యా. మేమైతే మిమ్మలను మొదటిగా ప్రేమించలేదు, కానీ మీరు మమ్మల్ని ప్రేమించి ఈ విధముగా రక్షణ అనుభవంలోనికి నడిపించను ఉన్నారు. అందును బట్టి మీకు స్తోత్రాలు. మేము కూడా శాశ్వతమైన ప్రేమతో మిమ్మల్ని ప్రేమించి ఆ శ్రేష్టమైన అనుభవాలలో మా జీవితాలు కట్టుకున్నట్టుకు సహాయం చేయండి. ఈ మాటలు వింటున్నటువంటి మా జీవితాలలో అయా మిమ్మల్ని గుర్చినటువంటి ప్రేమ మా జీవితాలు ఉప్పొంగునట్లుగా కనికరం చూపించి బలపరచండి. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డ జీవితంలో గొప్ప కార్యాలు చేయండి. ఈ దినమున ప్రభువా బిడ్డలు వెళుతున్నటువంటి మార్గాలన్నింటిలో కాపుదల దయచేయండి. వారు వెళుతున్న ప్రయాణాలు దీవించండి. చేతి పనులను, ఉద్యోగాలను, వారి వ్యాపారాలను నానాటికి నీ ప్రభువా మీరు విస్తరింపచేసి ఇంకనూ ఆత్మ సంబంధముగా బలపరచబడి మిమ్మల్ని శాశ్వతమైన ప్రేమతో ప్రేమించినట్లుగా ఒక్కొక్క బిడ్డను సిద్ధపరచమని, దీవించమని, ఫలప్రదంగా మార్చమని, ఈ దినమునకు కావాల్సిన కృపతో బలపరిచి దీవించమని యేసునామమున ప్రార్థించున్నాము తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క సహవాస సన్నిధి, నిత్య సమాధానం ఆయన సన్నిధిలో చేరిన మనందరికీ సదాకాలం తోడైంది. ప్రభుని శాశ్వతమైన ప్రేమతో ప్రేమించుటకు ఓ కృప కలిగి ఆయన రాజ్యము కృప సిద్ధపరచునుగాక. ఆమెన్. Praise the Lord.